హలో ఫ్రెండ్స్, Rahul Gandhi పేరు వినగానే మనకు గుర్తొచ్చేది రాజకీయ చర్చలు, బీజేపీపై దాడులు, ప్రజాస్వామ్యంపై వ్యాఖ్యలు కదా. కానీ ఈసారి ఆయన ప్రస్తావించినది రాజకీయ నేత కాదు, ఒక యువతి. అవును, ఒక అజ్ఞాత యువతి ఫోటోతో ఇప్పుడు భారత్ నుంచి బ్రెజిల్ దాకా చర్చ మొదలైంది. మరి ఆ యువతి ఎవరు? Rahul Gandhi ఎందుకు ఆమె ఫోటో చూపించారు? ఈ కథ వెనుక ఉన్న అసలు నిజం ఏమిటి తెలుసుకుందాం ఈరోజు వీడియోలో. బుధవారం ఢిల్లీ ప్రెస్ క్లబ్లో జరిగిన ప్రెస్ మీట్లోని కాంగ్రెస్ నేత Rahul Gandhi భారీ ఆరోపణ చేశారు. హర్యానా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ భారీ నకిలీ ఓట్లు వేసింది అని నేరుగా మైక్ ముందు చెప్పేశారు. అంతేకాదు, ఒక వ్యక్తి ఫోటోతో పది బూత్లలో ఇరవై రెండు ఓట్లు వేశారు అని సాక్ష్యాలను కూడా చూపించారు. ఆ ఫోటోలో ఉన్న ఆ యువతి పేర్లు సీమా, రష్మి, స్వీటీ, సరస్వతి. ఒకే ఫోటో, వేర్వేరు పేర్లు. అంటే ఊహించండి, ఒకే ఫోటోను నకిలీ ఐడీలలో వాడి ఇరవై రెండు ఓట్లు వేశారంటే ఇది కేవలం ఓ చీటింగ్ కాదు, ప్రజాస్వామ్యంపై దాడి అంటూ Rahul Gandhi వ్యాఖ్యానించారు. అతను చూపించిన ఆ యువతి ఫోటో సోషల్ మీడియాలో వలయంలో వైరల్ అయిపోయింది. ఈమె ఎవరు అని నెటిజన్లు సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. కొన్ని గంటల్లోనే రహస్యం బయటపడింది. ఆ ఫోటో భారతీయురాలిది కాదు. ఆమె పేరు Larissa Nery. బ్రెజిల్కు చెందిన ఒక model, fashion photographer, social media ఇన్ఫ్లుయెన్సర్గా ఆమె ఆ ఫోటోను రెండు వేల పదిహేడులో ఒక స్టాక్ ఇమేజ్ వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. అక్కడి నుండి ప్రపంచవ్యాప్తంగా ఆ ఫోటోను లక్షలాది మంది డౌన్లోడ్ చేశారు. అయితే ఎవరో ఆ ఫోటోను భారత ఓటర్ల జాబితాలో చేర్చారట. ఇప్పుడు ఆ ఫోటో హర్యానా ఎన్నికల్లో నకిలీ ఓటర్గా ఉపయోగించబడింది. ఇది లారిసా దాకా చేరింది. ఆమె ఆశ్చర్యపోయింది, షాక్ అయింది. అప్పుడే ఆమె తన ఇన్స్టాగ్రామ్లో ఒక సెల్ఫీ వీడియో పోస్ట్ చేసింది. అది నా ఫోటో, నేను పద్దెనిమిదేళ్ల వయసులో తీసుకున్నది. దాన్ని ఎవరో కొనుగోలు చేసి భారత ఎన్నికల్లో వాడారు. నాకు భారత రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదు అని లారిసా స్పష్టం చేసింది. ఆమె చెబుతున్నప్పుడు కూడా ముఖంలో భయం, అయోమయం, బాధ కనిపించింది. ఇప్పుడే మీడియాలో నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఇంటర్వ్యూల కోసం రిక్వెస్ట్లు వస్తున్నాయి అని ఆమె చెప్పింది. ఇక Rahul Gandhi మరోసారి మైక్ దగ్గరకు వచ్చి మండిపడ్డారు. ఒక విదేశీ మోడల్ ఫోటోతోనే ఓట్లు వేయించారంటే ఇది ప్రజాస్వామ్యంపై దాడి కాదా ఏంటి అని బీజేపీ ఎన్నికల సంఘంపై నిప్పులు చెరిగారు. ఐదు లక్షల నకిలీ ఓట్లు ఉన్నా ఎలక్షన్ కమిషన్ ఏ చర్య తీసుకోలేదు అని Rahul Gandhi తీవ్రంగా విమర్శించారు. ఇక బీజేపీ ఏమంటుంది? వాళ్ళు మాత్రం ఈ ఆరోపణలను రాజకీయ నాటకం అని కొట్టిపారేశారు. కానీ అంతర్జాతీయంగా మాత్రం ఈ విషయం పెద్ద హాట్ టాపిక్గా మారింది. బ్రెజిల్ మీడియా కూడా హెడ్లైన్తో న్యూస్ ప్రసారం చేసింది. లారిసా కూడా తన లాయర్ ద్వారా భారత రాయబారి కార్యాలయానికి ఫిర్యాదు చేసినట్లు తెలిపింది. ఇది ఒక్క ఫోటో కథ కాదు, ఇది మన ఎన్నికల వ్యవస్థలో ఉన్న లోపాల కథ. ఓటర్ లిస్టులు ఎలా క్రాస్ చెక్ అవుతున్నాయి? ఐడి వెరిఫికేషన్ ఎలా జరుగుతుంది? ఈ ఘటన ఆ ప్రశ్నలకు అద్దం పడుతుంది. ప్రజాస్వామ్యం అంటే కేవలం ఓటు వేయటమే కాదు, అది నమ్మకం మీద నడిచే వ్యవస్థ. ఆ నమ్మకం కదిలిపోతే దానికి పరిహారం లేదు. Rahul Gandhi చెప్పిన ఆ ఫోటో ఇప్పుడు దేశం మొత్తం చర్చలో ఉంది.
కానీ మనమందరం ఆలోచించాల్సిన విషయం ఒక్కటే, ఓటు వేసేది మనం, కానీ దాని విలువ రక్షించేది ఎవరు? ఇలాంటి real political inside and international issues కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం, మరో విశ్లేషణతో కలుద్దాం.